ఈ మధ్య వేసవి సినిమాల విషయంలో టాలీవుడ్ ప్లానింగ్ సరిగ్గా ఉండటం లేదు. కోవిడ్ దగ్గర నుంచి ప్రణాళికలన్నీ దెబ్బతింటున్నాయి. గత వేసవిలో ఒక్కటంటే ఒక్క పెద్ద సినిమా లేకపోయింది. ఈ ఏడాది కూడా పరిస్థితి భిన్నంగా ఉండేలా లేదు. rajasaab, vishwambhara ఇలా ఒక్కొక్కటిగా పెద్ద సినిమాలు వేసవి రేసు నుంచి తప్పుకుంటున్నాయి. వేసవికి షెడ్యూల్ చేసిన ఈ చిత్రాలు వాయిదా పడటం అనివార్యం. అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ ఇవి సమ్మర్లో రావన్నది మాత్రం స్పష్టం. పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు కూడా వాయిదా పడటం పక్కా అని అంటున్నారు. కన్నప్ప మినహాయిస్తే ఒక స్థాయి ఉన్న సినిమాలేవీ సమ్మర్లో రిలీజ్ కావట్లేదు. ఇప్పుడు వేసవి మరింత కళ తప్పే అప్డేట్ ఒకటి బయటకొచ్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్ చిత్రం కూలీతో అయినా సర్దుకుపోదామంటే ఇప్పుడు దాన్ని కూడా వాయిదా వేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. రజనీ సినిమా అంటే తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంటుంది. పైగా ఇందులో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ ప్రత్యేక పాత్రలు చేస్తున్నారు. తెలుగు నుంచి పెద్ద సినిమాలు లేకపోయినా కూలీ కొంతమేర లోటు తీరుస్తుందని అనుకుంటే దాన్ని ఆగస్టుకు వాయిదా వేస్తున్నట్లు కోలీవుడ్ మీడియా వర్గాలు చెబుతున్నాయి. దీంతో 2025 వేసవి మీద ప్రేక్షకులు మరింతగా ఆశలు కోల్పోయే పరిస్థితి కనిపిస్తోంది.